సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి చర్చకు సంబంధించిన అంశాన్ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నా. పాయింట్ నెంబర్ వన్, గతంలో రెండు వేల పద్దెనిమిదికి సంబంధించిన ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ కీలకమైన ప్రతిపక్షంలో ఉంది అనే భావనలో మనం అందరం ఉన్నాం. సుమారు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు గెలిస్తే దాంట్లో సంతలో పశువులను కొన్నట్టు పన్నెండు మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలను కేసీఆర్ అనే ఓ దుర్మార్గమైన వ్యక్తి కొన్నాడు. I mean పార్టీలోకి తీసుకున్నాడు. ఆ చాలా క్లియర్ గా మనం చూసే ప్రయత్నం చేసినాం. సిఎల్పిని విలీనం చేసుకున్నటువంటి ఆ దాఖలాలు కూడా మనం చూసినాం. సో ఇటు కాంగ్రెస్ పార్టీలోకి బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు వలసల వారీగా వస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. దాదాపు అసెంబ్లీ ఎన్నికలలో రెండు వేల ఇరవై మూడుకు సంబంధించిన అంశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. బీఆర్ఎస్ పార్టీకి ముప్పై తొమ్మిది స్థానాలు వచ్చినటువంటి సిచ్యువేషన్ మనం చూసినాం. దాంట్లో దాదాపు తొమ్మిది మంది బీఆర్ఎస్ కి సంబంధించిన ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి జంప్ అయ్యారు. సరే, ఒక్క సీటు లాస్యా నందితకు సంబంధించిన సీటు పాపం ఆమె ప్రాణం కోల్పోయింది. అక్కడ శ్రీ గణేష్ గెలిచినటువంటి దాఖలాలు మనం చూసినాం. దాదాపు ఎనిమిది మంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ కండువా అఫీషియల్ గా కప్పుకున్నారు. అయితే ఇటు కేసీఆర్ వాదన ఏంది? సరే, మా పార్టీకి రాజీనామా చేసిరు బాగానే ఉన్నది, మా పార్టీకి రాజీనామా చేసేటటువంటి క్రమంలోనే ఈ ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేయండి. ఎందుకంటే బీఆర్ఎస్ అనే పార్టీ నుండి మీరు పోటీ చేసినారు, బీఆర్ఎస్ బీఫామ్ తీసుకొని పోటీ చేసినారు, బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకొని బీఆర్ఎస్ పార్టీ పేరు చెప్పుకొని ఆ నియోజకవర్గాలలో మీరు పూర్తి స్థాయిలో తిరిగినారు. నియోజకవర్గ ఓటర్లు అందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ గుర్తుపైన ఓటేసిర్రు. ఈ రోజు పార్టీకి ద్రోహం చేసిరు, ఓకే, మరి ప్రజలకెందుకు ద్రోహం చేస్తున్నారు అనేటటువంటి ఒక క్వశ్చన్ ని బీఆర్ఎస్ కి సంబంధించిన నేతలు తెరలేపే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇప్పుడు కేసీఆర్ కూడా straight question T R T V question చేస్తున్నది. ఇప్పుడు నువ్వు బాగానే మాట్లాడుతున్నావు, సరే మా పార్టీకి ద్రోహం చేసిరు, పబ్లిక్ కి ద్రోహం చేస్తున్నారు మాట్లాడుతున్నావు కదా, మరి సిగ్గు లేకుండా సంతలో పశువులను కొన్నట్టు పన్నెండు మందిని ఎట్లా కొన్నావు? పన్నెండు మందిని ఎట్లా కొనాలనిపించింది? రెండు వేల పద్దెనిమిదిలో నువ్వే కదా బుద్ధి లేకుండా కొన్నది వాళ్ళను. ఈరోజు మాట్లాడే అర్హత ఏమున్నది? కానీ కేసీఆర్ పాయింట్ ఏంది? ఎట్టి పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీని ఢీకొనాల, ఎట్టి పరిస్థితిలో రేవంత్ రెడ్డి పదవిని చెక్అవుట్ చేయాలనే ఆలోచనలో పడ్డాడు. అందుకే భారతీయ జనతా పార్టీతో కొలాబైదామనే ఆలోచనలో కేటీ రామారావుని, హరీష్ రావుని ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో కవితను బయటికి తీసుకోదామనే ఆలోచన ఒకటకట. తర్వాత ఈ బీఆర్ఎస్ పార్టీ బీజేపీతో కొలాబై కాంగ్రెస్ ని తెలంగాణ రాష్ట్రంలో గవర్నమెంట్ ని కొలాబ్స్ చేద్దామనే ఆలోచనలో ఉన్నట్టుగా కూడా కొన్ని వ్యూహాలు రచించారనే చర్చ ఆ మధ్యకాలంలో బాగా వినబడ్డది. ఎందుకు కేటీ రామారావు మాట్లాడిండు, చాలా మంది కీలక నేతలు బీఆర్ఎస్ కి సంబంధించిన బడా బడా నేతలు కూడా మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం కూలబోతున్నది, రేవంత్ రెడ్డి పదవి ఖతం కాబోతున్నది, కొత్త ముఖ్యమంత్రి రాబోతున్నాడు, ఇది కేవలం కాంట్రాక్ట్ మాత్రమే, రెండు సంవత్సరాల నర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉంటాడు, తర్వాత ఇంకో వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉంటాడు, ఐదు సంవత్సరాల కాంట్రాక్ట్ వారుగా ఉంటారని చెప్పి వీళ్ళే డిస్కస్ చేసేటటువంటి ఆ ప్రయత్నం కూడా చేసినారు. సో ఇప్పుడు చాలా క్లియర్ కట్ గా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక ఎదురు దెబ్బ కనబడుతున్నది.
ఏడు మంది కాంగ్రెస్ కి సంబంధించిన ఎమ్మెల్యేలు రాజీనామా చేసేటటువంటి అవకాశం కనబడుతున్నది. ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్ లో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నట్టుగా కూడా ఒక చర్చ వినబడుతున్నది. ఎందుకంటే ఢిల్లీకి సంబంధించినటువంటి కీలక నేతలు, కాంగ్రెస్ కి సంబంధించిన హై కమాండ్, ఇటు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకు ఫోన్లు చేస్తా ఉన్నారు, మెసేజ్లు పెడతా ఉన్నారు, అక్కడ నుండి సమాచారం ఇస్తా ఉన్నారనే చర్చ కూడా వినబడుతున్నది. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో ట్రెండింగ్ గా నడిచింది. ఈ రోజు కూడా చాలా మంది రాజకీయ విశ్లేషకులు, అట్లనే కొన్ని సోషల్ మీడియాలో ఉన్నటువంటి సీనియర్ మోస్ట్ జర్నలిస్టులు మాట్లాడుతున్నటువంటి మాట. సో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు రాజీనామా చేయబోతున్నారు. వాళ్ళు ఎవరు అనేది కూడా చాలా క్లియర్ గా మీకు చెప్తా. అంటే దాదాపు కాంగ్రెస్ పార్టీ బీఫామ్ నుండి, కాంగ్రెస్ పార్టీ నుండి గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కాదు ఇప్పుడు రాజీనామా చేసేది. బీఆర్ఎస్ పార్టీకి ద్రోహం చేసి, కేసీఆర్ కు ద్రోహం చేసి, కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ సంకన చేరి, కేసీఆర్ సంకనకుంటా తెలంగాణ ప్రజల నిండా ముంచినటువంటి కొంతమంది ద్రోహుల గురించి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. చాలా క్లియర్ గా ఫస్ట్ స్టేషన్ ఘన్పూర్ కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కడియం శ్రీహరి, ఈయన కూడా రాజీనామా చేయాల్సినటువంటి సందర్భం వస్తుందేమో అనే చర్చ వినబడుతున్నది. ఈయన స్టేషన్ ఘన్పూర్ కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, ఈయన బీఆర్ఎస్ పార్టీలో గెలిచి బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం పూర్తి స్థాయిలో చూస్తున్నాం. సో ఎందుకు ఈ పాయింట్ రేజ్ చేస్తున్నాము, ఎందుకు వీళ్ళు రాజీనామా చేయాల్సిన అవసరం వస్తుందంటే, వీళ్ళు హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేసినారు, తర్వాత సుప్రీంకోర్టులో కూడా ఒక పిటిషన్ దాఖలు చేయడానికి రెడీగా ఉన్నది బీఆర్ఎస్ పార్టీ. ఏంటంటే అనర్హత వేటు వేయాలి వీళ్ళ పైన, మా పార్టీ నుండి గెలిచినారు, మా పార్టీ బీఫామ్ పైన పోటీ చేసి గెలిచినారు, మా పార్టీకి ద్రోహం చేసిరు, అట్లనే ప్రజలకు కూడా వీళ్ళు ద్రోహం చేసిరు. ఇమీడియట్లీ వీళ్ళ పదవులను ఖతం చేయాలా, చెక్అవుట్ చేయాలా, మళ్ళీ ఇక్కడ ఉప ఎన్నికలు రావాలనే ఆలోచనలో బీఆర్ఎస్ పార్టీకి మాస్టర్ ప్లాన్ పన్నుతుందనే ఆలోచనలో ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ సింపుల్ గా మీకు ఒకటి చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. ఏం జరుగుతుందంటే ఏడుగురు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ నుండి వాళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి పోయినారు కదా. అప్పుడు కేసీఆర్ బాధ ఏంది, ఈ బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ పైన ఏడుగురు ఎమ్మెల్యేలు గెలిచి కాంగ్రెస్ లోకి జంపు కొట్టినారు. సో ఏం చేయాలా, ఈ ఏడుగురు ఎమ్మెల్యేలు కూడా తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి వాళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి పోతే ఉప ఎన్నికలు వస్తాయి. ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఉప ఎన్నికలు రావాల్సిందే కదా. ఈటల రాజేందర్ బీఆర్ఎస్ పార్టీకి ఆ రోజులలో రాజీనామా చేసిండు, మంత్రి పదవికి రాజీనామా చేసిండు, కాంగ్రెస్ ఆయన ఆయనకు సంబంధించిన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తను భారతీయ జనతా పార్టీలోకి జాయిన్ అయ్యి ఉప ఎన్నికలలో మళ్ళీ పోటీ చేసి గెలిచిండు. సో కేసీఆర్ పాయింట్ ఒకటే. తర్వాత రాజగోపాల్ రెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిండు, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిండు. ఉప ఎన్నికలలో ఘోర ఓటమి చవి చూసినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. కానీ ఇప్పుడు కేసీఆర్ పాయింట్ ఏంటంటే ఏడుగురు కాంగ్రెస్ లోకి పోయిర్రి, ఓకే మేము యాక్సెప్ట్ చేస్తున్నాం, కానీ మీరు ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేయరు. ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తే ఏడు నియోజకవర్గాలలో మళ్ళీ బైపోల్ ఉప ఎన్నికలు వస్తాయి. ఆ ఉప ఎన్నికలలో ఎవరెవరైతే పోయిరో కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, తర్వాత దానం నాగేందర్, పోచారం శ్రీనివాస్ రెడ్డి బాన్సువాడకు సంబంధించి ఎమ్మెల్యే, తర్వాత కృష్ణమోహన్ అని చెప్పి గద్వాలకు సంబంధించి గూడెం మైపాల్ రెడ్డి, పటాన్ చెరువు, కాలె యాదయ్య, చేవెళ్ళ, వీళ్ళు ఏడుగురు ఎమ్మెల్యేలు కూడా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని కాంగ్రెస్ లోకి పోయిర్రు. ఇప్పుడు ఏమి ఈయన ఏమంటున్నాడంటే వీళ్ళు ఏడుగురు కూడా బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి గెలిచిరు కదా, ఇలా బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలోకి పోయిరు కదా, ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీలో పోయినప్పుడు మీరు ఏం చేయాలి, బీఆర్ఎస్ తో పాటు ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేసి ఈ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి ఉప ఎన్నికలలో పోటీ చేయండి. బీఆర్ఎస్ నుండి ఇప్పుడు కడియం శ్రీహరి ఏమో బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి స్టేషన్ ఘన్పూర్లో పోటీ చేసింది కదా, ఆయన ఏం చేసిండు, కాంగ్రెస్ లో పడ్డాడు. అప్పుడు ఏం చేయాలి, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలి, బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీ బీఫామ్ తీసుకొని కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి పోటీ చేయి నువ్వు, ఇటు బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి తాటికొండ రాజాని పెడతారు, తాటికొండ రాజా గెలుస్తాడా మళ్ళీ నువ్వు గెలుతావా చూద్దాం అనేటటువంటి అంశాన్ని కేసీఆర్ తెరపైకి తీసుకొస్తున్నాడు. సో కాంగ్రెస్ కి సంబంధించినటువంటి అక్కడ కేంద్ర నాయకత్వం కూడా చెప్పిందట, మళ్ళీ వాళ్ళకి సంబంధించినటువంటి ఢిల్లీ హైకమాండ్ చెప్పినటువంటి అంశం ఏంటంటే, అంటే కొంత వినబడుతున్న చర్చ, ఏమన్నా దీంట్లో కరెక్షన్స్ ఉంటే దయచేసి నన్ను మన్నించండి, కానీ సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి ఆ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నా. సో మల్లికార్జున ఖర్గే కానివ్వండి, లేకపోతే రాహుల్ గాంధీ కానివ్వండి, సోనియా గాంధీ కానివ్వండి, ప్రియాంక గాంధీ కానివ్వండి, లేకపోతే కీలకమైనటువంటి నేతలు వాళ్ళు చెప్తున్న అంశం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ నేతల కంటే మీరు ఒకవేళ ఏడుగురిని తీసుకురు కదా, చేపిస్తే ఏడుగురు తోటి ఎమ్మెల్యే పదవికి రాజీనామా అన్న చేపియండి, లేకపోతే బీఆర్ఎస్ పార్టీలో ఇంకా ముప్పై నుండి ఇరవై తొమ్మిది మంది నుండి ముప్పై మంది మిగిలిరు కదా, దీంట్లోకి వెళ్ళి పదిహేను మందిని లేదా ఒక ఇరవై మందిని ఎమ్మెల్యేలను తీసుకొని బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకోండి. అప్పుడు బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకుంటే ఈయన అనర్హత వేటు వేయడానికి అవకాశం ఉండదు, తర్వాత ఉప ఎన్నికలు రావడానికి కూడా వన్ పర్సెంట్ అవకాశం ఉండదు. కాబట్టి సింపుల్ ఏం చేయాలా, చేపిస్తే ఏడుగురితో రాజీనామా చేపించి మళ్ళా ఉప ఎన్నికలు పెట్టి పోటీ చేపిర్రి, లేకపోతే ఆ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను పది పదిహేను మంది ఇరవై మందిని దీంట్లో తీసుకొని ఈ బీఆర్ఎస్ ఎల్పీని సింపుల్ గా కాంగ్రెస్ పార్టీలోకి విలీనం చేసుకుంటే అయిపోతుంది కదా అనే పాయింట్ లో ఉన్నారు. ఎందుకంటున్నా అంటే బీఆర్ఎస్ ఎల్పీ విలీనం కావాలంటే దాదాపు ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు ప్రతిపక్ష పార్టీ నుండి అధికార పార్టీలోకి చేరాల్సినటువంటి అవసరం ఉంటుంది. అప్పుడు వాళ్ళు పూర్తి స్థాయి ప్రతిపక్షం కోల్పోతారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డికి పదకొండు సీట్లు పదమూడు సీట్లు వచ్చినాయి. ఈ పదమూడు సీట్లు అసలు ఈ ప్రతిపక్షమే కాదు, అసలు ప్రతిపక్షం కానే కాదు, వాళ్ళు అసెంబ్లీకి పోయినా కూడా ఏమేం ఫుల్ ప్రతిపక్షం అంటే నవ్వుతారు. కాబట్టి ఏం చేయాలా, ప్రతిపక్షం అనే పాయింట్ కాదు ఇక్కడ ముప్పై మంది అంటే ఈ ధీటుమైనటువంటి ప్రతిపక్షం ఇది. ముప్పై మంది ఎమ్మెల్యేలు అంటే పెద్ద ప్రతిపక్షమే, మినిమంకి మినిమం వేసుకున్నా కూడా. దాంట్లోకి వెళ్ళి దాదాపు ఒక ఇరవై మంది లాగిర్రు అనుకో, ఇరవై నుండి పదిహేను మంది లాగితే ముప్పై మందికి పదిహేను మంది మిగులుతారు. దీంట్లో ప్రతిపక్షం ఏముంది, క్వశ్చన్ చేయడానికి కూడా రైట్ లేదు.
ఇప్పుడు ఏమవుతుంది, ఇక్కడ ఉప ఎన్నికలు బైపోల్ రాని కూడా అవకాశం ఉండదు పూర్తి స్థాయిలో. ఒకవేళ వీళ్ళు అనర్హత వేటు వేపించినా కూడా వర్కౌట్ కాని సిచ్యువేషన్ ఉండొచ్చు. కాబట్టి ఎట్టి పరిస్థితులలో వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా చేయండి అనే అంశాన్ని ఢిల్లీకి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ కాంగ్రెస్ నేతలతో డిస్కస్ చేసినట్టుగా నడుస్తున్నటువంటి చర్చ. అయితే కాంగ్రెస్ కి సంబంధించిన సీనియర్ లీడర్లకు ఢిల్లీ హైకమాండ్ ఇస్తే వాళ్ళకి ఒక అంశం తెరపైకి తీసుకొచ్చి వాళ్ళకి చెప్తే వాళ్ళు ఏం చెప్పారట అంటే, సార్ ఎవరు ఎవరు తీసుకురో కూడా మాకు తెలియదు, కడియం శ్రీహరిని మేము తీసుకోలేదు, పోచారం శ్రీనివాస్ రెడ్డిని మేము తీసుకోలేదు, తెల్లం వెంకట్రావుని మేము తీసుకోలేదు, తర్వాత దానం నాగేందర్ని మేము తీసుకోలేదు, కృష్ణమోహన్ మేము తీసుకోలే, గూడెం మహిపాల్ రెడ్డిని మేము తీసుకోలే, కాల యాదవ్ని మేము తీసుకోలే సార్, రేవంత్ రెడ్డి సార్ తీసుకున్నాడు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు, సో దయచేసి మీరు ఆయనకే చెప్పండి సార్, మాకేం సంబంధం లేదని చెప్పి సింపుల్ గా కాంగ్రెస్ నేతలు చేతులు ఎత్తేసేటటువంటి సిచ్యువేషన్ లో ఉన్నారట. పాపం రేవంత్ రెడ్డి సార్ ఏం చేస్తాడు? రేవంత్ రెడ్డి సార్ బాధ ఏంది? కాంగ్రెస్ పార్టీని పటిష్టంగా కాపాడుకోవాలా, అధికారం ఐదు సంవత్సరాలు నిటారుగా నిలబడాలనే ఆలోచనతోటే సంఖ్య పెంచుకునే ప్రయత్నం చేసిండు. ఫర్ ఎగ్జాంపుల్ అరవై ఐదు మంది ఉన్నారు, అరవై ఐదు మంది ప్లస్ ఒక పది మంది కాంగ్రెస్ పార్టీలోకి యాడ్ అయితే డెబ్బై ఐదు మంది అవుతారు. డెబ్బై ఐదు మంది అంటే దీంట్లో ఇప్పుడు ముప్పై తొమ్మిది మందిలోకి వెళ్ళి ఓ పది మంది ఇటు పోయినా కూడా వీళ్ళకి మిగిలేది ఇంక ఇరవై తొమ్మిదే కదా. ఆ ఆలోచన ఎందుకు చేయరు? సో రేవంత్ రెడ్డి సార్ అట్లా ఆలోచన చేసి పాపం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండాలా, అధికారంలో ఉండాలంటే ఎమ్మెల్యేల సంఖ్య పెంచుకుంటే కేసీఆర్ బీజేపీ మనల్ని ఎవరు ఏం చేయలేరనే ఆలోచనతోటి సంఖ్య పెంచుకునే ప్రయత్నం చేసిండు. మాకు తెలియదు సార్ అని సింపుల్ గా కాంగ్రెస్ నేతలు చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తున్నారు, రేవంత్ రెడ్డి సార్కే తెలుసు అని చెప్పి. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్ లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. ఈ ఏడుగురితోటి రాజీనామా చేపియాలన్నా, ఉప ఎన్నికలు బైపోల్ రావాలన్నా, లేకపోతే మళ్ళా ఏది ఈ పదిహేను మందినో ఇరవై మందినో బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి గుంజుకొని కాంగ్రెస్ పార్టీలు వేసి అక్కడ బీఆర్ఎస్ ఎల్పీకి సంబంధించినటువంటి విలీనం చేసుకోవాలా అనే ఆలోచనలో ఉన్నట్టుగా ఒక చర్చ నడుస్తున్నది. కానీ రాజీనామా అనేటటువంటి అంశం కొంత కొసమెరికే కనబడుతున్నది, అంత ఈజీగా ఉండకపోవచ్చు అనే చర్చ వినబడుతున్నది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు వాళ్ళ హైకోర్టులో వేసిన రిట్ పిటిషన్ కానివ్వండి, ఆల్రెడీ ఏదైతే అనర్హత వేటు పైన పూర్తి స్థాయిలో ఒక విచారణ కమిటీని కూడా ఏర్పాటు చేసినారు, ఆ విచారణ కూడా నడుస్తా ఉంది హైకోర్టులో. ఒకవేళ అనర్హత వేటు ఒకవేళ అయితే అనర్హత వేటు అయితే కడియం శ్రీహరి పైన కావచ్చు, పోచారం శ్రీనివాస్ రెడ్డి పైన కావచ్చు, దానం నాగేందర్ పైన కావచ్చు, గూడెం మైపాల్ రెడ్డి పైన కావచ్చు. ఎందుకంటే దానం నాగేందర్ మరీ పచ్చిగా మాట్లాడింది దారుణంగా, నీ అమ్మ నా అమ్మ అన్నట్టు ఇట్లా ఇట్లా ఇలా ఎలాంటి పదజాలాలు మాట్లాడినటువంటి, మళ్ళా అదేం సార్ నీ అమ్మ ఈ అమ్మ అని అట్లా మాట్లాడుతున్నారు ఏం సార్ అంటే తెలంగాణ లాంగ్వేజ్ అన్నాడు, తెలంగాణ లాంగ్వేజ్ అని అన్నాడు దానం నాగేందర్ సార్. మిమ్మల్ని బయటికి తిరగనీయకుండా చేస్తారా నా కొడకల్లారా అన్నట్టుగా మాట్లాడే ప్రయత్నం చేసిండు అసెంబ్లీలో. అసెంబ్లీ అంటే ఒక దేవాలయం, ఆ దేవాలయంలో ఎట్లా మాట్లాడడం లేకపోతే ఎట్లా?
ఈ అంశం కూడా క్రియేట్ అయింది. కాబట్టి అంత ఈజీగా దానం నాగేందర్ని బీఆర్ఎస్ కి సంబంధించిన నేతలు వదిలిపెట్టేటటువంటి అవకాశం ఉండకపోవచ్చు అనే చర్చ వినబడుతున్నది. ఎందుకంటే దానం నాగేందర్ బీఆర్ఎస్ పార్టీ నుండి వచ్చినటువంటి వ్యక్తే కాంగ్రెస్ లోకి, కాబట్టి అంత ఈజీగా వదిలిపెట్టే అవకాశం ఉండకపోవచ్చు. కడియం శ్రీహరి కేసీఆర్ మా దేవుడు మా సారు మా సారు అని జాకివేటి లేపి సీన్ కట్ చేస్తే కాంగ్రెస్ పార్టీలో పడ్డాడు. ఆడ వేరే ఉపాయం కట్టిండు. తర్వాత పోచారం శ్రీనివాసరెడ్డికి ఎంత పెద్ద పదవి, స్పీకర్ పదవి ఇచ్చిండు. స్పీకర్ పదవి ఇచ్చి గౌరవించుకొని కేసీఆర్ తన పక్క కుర్చీలను కూర్చోబెట్టి మా సొంత అన్న లెక్క అని భావిస్తే ఫుట్బాల్ అని దాన్ని వచ్చి కాంగ్రెస్ పార్టీలో పడ్డాడు. తర్వాత ఇంకెవరు ఉన్నారు పెద్ద మనిషి, గూడెం మహిపాల్ రెడ్డి. గూడెం మహిపాల్ రెడ్డి ఏ కేటీఆర్ my God అన్నాడు. ఇప్పుడు నిజమేనేమో అనుకున్నాం. సీన్ కార్డు చేస్తే వచ్చి కాంగ్రెస్ పార్టీ కండవ కప్పుకున్నాడు. ఎందుకు కప్పుకున్నాడు? వాళ్ళ తమ్ముడు అరెస్ట్ అయిండు, వాళ్ళ తమ్ముడిని బీజేపీ పార్టీ ఇబ్బంది పెట్టిందని చెప్తాడు, అది ఇది చెప్పి మొత్తానికైతే కండవ కప్పుకునే ప్రయత్నం చేసిండు. అంటే ఇక్కడ నడుస్తున్న అంశం ఏంది? అనర్హత వేటు వేయాలా ఎవరెవరైతే బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ లో పోయినటువంటి నేతలకు. ఇప్పుడు నేను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు రాజీనామా అని ఎందుకు చెప్తున్నా అంటే, మీరు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో పోయినారు కాబట్టి వీళ్ళు కాంగ్రెస్ ఎమ్మెల్యేలే. మీరు ఆప్షన్ ఏమున్నది? వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ కండవ కప్పుకున్నప్పుడు ఏడుగురు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కాకపోతే బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు అంటారా? అధికారంలో ఉన్నటువంటి పార్టీకే పోయినారు. మళ్ళీ ఈ మొత్తం ఏడుగురు కూడా అధికారంలో ఉన్న పార్టీ పోవడానికి గల కారణం ఏంది? కేసుల బారి నుండి తప్పించుకోవాలి, నిధులు కావాలి, పైసలు మింగాలి, ఆడ ఉన్నటువంటి భూములు కబ్జాలు పెట్టాలి, దందా చేయాలి. మనం ఏం చేసినా నడవాలంటే అధికారంలో ఉన్న పార్టీకి పోవాలి, సేఫ్ జోన్లో ఉంటారు. ఈ ఈ దందాకు తెరలేపారు. సో ఇది ఒక అంశం క్రియేట్ అవుతున్నది. సో చూడాలా ఏం జరగబోతుందో. నాకు తెలిసి రేవంత్ రెడ్డి అంత సాధారణంగా వెనక్కి తగ్గేటటువంటి అవకాశం ఉండదు. రేవంత్ రెడ్డి వెనకడుగు వేసిందంటే సింహం గుప్పించి ముంగడు దూకడానికి అనేటటువంటి ఒక డైలాగ్ ఉంటుంది కదా, రేవంత్ రెడ్డి కూడా అంతే. ఆయన సైలెన్స్ ఉన్నాడు అంటే ఆయన సైలెన్స్ లో చాలా వైలెన్స్ ఉంటుంది. ఇప్పుడు కేసీఆర్ ఏదో అనర్హత వేటు అది ఇదో ఒక డ్రామా క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. రేవంత్ రెడ్డి చాలా సైలెన్స్ ఉన్నాడు, సైలెన్స్ లో వైలెన్స్ కూడా ఉండొచ్చు అంటూ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు మాట్లాడుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి తగ్గేది లేదు, ఖచ్చితంగా పోరాటం చేస్తూనే ముందుకు పోతాం, ఏది జరిగినా సహించేది లేదంటూ కూడా బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. మీరు ఏం చేసినా దుకాణం బంద్ అయిపోయింది, మీ దందా నడవదని చెప్పి రేవంత్ రెడ్డి సార్ చెప్తున్నాడు. సో చూడాలా అంత ఈజీగా ఈ ఏడుగురు కాంగ్రెస్ కి సంబంధించిన ఎమ్మెల్యేలు అంటే బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ కి వచ్చినటువంటి ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తారా? నిజంగా వర్కౌట్ అయ్యే అవకాశం ఉందా? లేదా బీఆర్ఎస్ పార్టీ నుండి పది పదిహేను మందిని మళ్ళీ తీసుకొని విలీనం చేసుకుంటుందా కాంగ్రెస్ పార్టీ అనేది కూడా వేచి చూడాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఒకవేళ నిజంగానే ఏడుగురి పైన అనర్హత వేటు గనక పడితే కోర్టు గిట్ల డిసిషన్ తీసుకుంటే కాంగ్రెస్ పార్టీకి చాలా గట్టి దెబ్బ పడే అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు ఆయన ఫస్ట్ టైం ముఖ్యమంత్రిగా ఉన్నాడు. సో చాలా మంది కాంగ్రెస్ కి సంబంధించిన నేతలు చెప్పొచ్చు, మేము వద్దని చెప్పినాం వద్దని చెప్పినాం, అయినా రేవంత్ సార్ వినలేదు, కావాలనే తీసుకున్నాడు, ఈరోజు కాంగ్రెస్ పార్టీని ఖతం చేసి పడేసిండు, తెలంగాణలో బద్నాం చేసేసిండు ప్రభుత్వం అని చెప్పి రేవంత్ రెడ్డి సార్ని ఇబ్బంది పెట్టేటటువంటి కొన్ని అంశాలు కూడా క్రియేట్ అవుతాయి. ఎందుకంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వడం చాలా మంది కాంగ్రెస్ నేతలకు ఇష్టం లేదు, బడాబడా నేతలకు, అయినా కూడా భరిస్తూ ముందుకు వస్తున్నారు. రేపటి రోజు నిజంగానే అనర్హత వేటు గనక పడితే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి పైన దుమ్మేసి పోసేటటువంటి అవకాశం ఉండొచ్చు. ఈ కాంగ్రెస్ కి సంబంధించిన వీళ్ళలో వీళ్ళు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కొంతమంది ఎవరు ఎమ్మెల్సీలు కానివ్వండి, కొంతమంది మంత్రులు, రేవంత్ రెడ్డి అంటే గిట్టనటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు కాంగ్రెస్ లో. రేపటి రోజు ఏమైనా తప్పిదాలు జరిగితే రేవంత్ రెడ్డి సార్ని టార్గెట్ చేసే అవకాశం కూడా ఉండొచ్చు. కాబట్టి సో కీలకమైనటువంటి పరిణామం మాత్రం కాంగ్రెస్ లో కనబడతా ఉన్నది. అనర్హత వేటు అనే అంశం కనబడుతున్నది. ఒకవేళ అనర్హత వేటు వేస్తే కనుక ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది కాబట్టి రాజీనామా చేసి మళ్ళీ బైపోలా లేకపోతే బీఆర్ఎస్ ఎల్పీని కాంగ్రెస్ లోకి విలీనం చేసుకోవడమా, రెండు పాయింట్స్ వినబడుతున్న పరిస్థితి. చూద్దాం ఏం జరగబోతుందో, కాంగ్రెస్ కి సంబంధించిన నేతలు ఎలాంటి డిసిషన్ తీసుకోబోతున్నారు.